తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులందరికీ శుభవార్త అనేది చెప్పవచ్చు. సో మనకైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి త్వరలోనే అమల్లోకి తెస్తామన్నట్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ఈ నెల చివరి వరకు లేదా ఈ వినాయక చవితి కానుకగానైతే మనకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు మనకైతే అమల్లోకి తెస్తారన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు మనకైతే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఈ కొత్త పెన్షన్ డబ్బులు రావాలంటే వారైతే ఏం అప్డేట్స్ చేయించుకోవాలి మరియు ఈ కొత్త పెన్షన్ డబ్బులకు దరఖాస్తు ఎప్పటి నుంచి అనేది విడుదల అవుతుంది అనేది కూడా మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో అంతేకాకుండా ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో ఎవరెవరైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ రానున్న అప్డేట్స్ మరియు ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకు అమల్లోకి తెస్తున్నారు మరియు ఏవేవైతే అప్డేట్స్ ఉన్న వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే జమ అవుతాయో మనమైతే తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే ఈ పెన్షన్ లబ్ధిదారులు లక్షలకు లక్షల మంది ఉన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరెవరికైతే ఈ పెన్షన్ లబ్ధిదారులు ఇంకా ఈ కొత్తగా అప్డేట్ చేయించుకునేవారు మరియు కొత్తగా దరఖాస్తు చేసుకునేవారుని కలిపి మనకైతే చాలామంది అయితే ఈ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో చాలామంది ఉన్నందుగా ఎవరెవరైతే అక్రమంగా ఎవరెవరైతే వస్తున్నాయో అనర్హులు ఉండి ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి ఈ కొంత పెన్షన్ డబ్బులు అనేవి కట్ చేస్తామన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క అర్హత ఉన్న ప్రతి ఒక్కరికైతే మనకు ఈ పెన్షన్ లబ్ధిదారు పెన్షన్లు పంపిణీ చేస్తామన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకైతే చూసుకున్నట్లయితే మనకు మహిళలకు కూడా కొత్త అప్డేట్ అనేది మనకైతే ముందుగానే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో అది దసరా కానుకగానైతే మనకు త్వరగానే తీసుకురానున్నట్లు చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరెవరైతే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలోనైతే మనకైతే నెలకు 2500 చొప్పుననైతే వారి బ్యాంకు ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కొత్త పెన్షన్లు ఏవైతే మనకు ఎంతోమంది ఎదురు చూస్తున్నారో వారికైతే ఎవరెవరైతే ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలోనైతే త్వరగానే ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారికి ఖచ్చితంగా జమ చేస్తాము అన్నట్లు మనకైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి ఖచ్చితంగా ఎవరెవరికైతే చెందాలో వారికైతే ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ డబ్బుల పైన మనకైతే కొత్త అప్డేట్ కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఈ కొత్త పెన్షన్ డబ్బులు అమలు చేస్తూ మనకైతే ఫేస్ రికగ్నైజేషన్ ఇంతకుముందే రావడం అయితే జరిగింది. సో అప్పటి నుంచి అయితే ప్రతి ఒక్క జిల్లాలోనైతే ఫేస్ రికగ్నైజేషన్ అప్డేట్ అనేది వారి ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో వారి అదైతే ఫేస్ వ్యాలిడిటీ తీసుకొని వారికైతే ఈ పెన్షన్ డబ్బు ఎంత చొప్పున వారి ఖాతాలో జమ కావాలో అదైతే చెప్పి వారికైతే అన్ని డబ్బులు అనేవి ఇస్తుందన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా అది మనకైతే ఈ వినాయక చవితి కానుకగా మనకైతే అమల్లోకి తీసుకురావనున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.